కేవలం ఆర్సీబీ తరపునే కాదు, టీమిండియా బ్యాటర్ల విషయానికి వస్తే కూడా ఐపీఎల్లో పిచ్చ ఫామ్లో ఉన్నాడు విరాట్ కోహ్లీ. ఈరోజు ఆర్సీబీ ప్లేఆఫ్స్లో అడుగు పెట్టిందంటే దానికి ప్రధాన కారణం విరాట్ కోహ్లీ. అందులో నో డౌట్. 14 మ్యాచ్ల్లో 155కు పైగా స్ట్రైక్ రేట్తో 708 పరుగులు కొట్టాడు. ఇందులో ఒక సెంచరీ, 5 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఈ దెబ్బతో 2 ఐపీఎల్ సీజన్స్లో 700కు పైగా స్కోర్ చేసిన తొలి ఇండియన్ బ్యాటర్గా నిలిచాడు. ఈ ఐపీఎల్లో ఫస్ట్ హాఫ్లో 120 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసిన కోహ్లీ అందరి చేత విమర్శలు ఎదుర్కొన్నాడు. స్లోగా ఆడుతున్నాడు, టీ20కి పనికిరాడు, వ్యక్తిగత స్కోరే ఇంపార్టెంట్ టీమ్ స్కోర్ కంటే అన్నట్లుగా కామెంటేటర్స్ దగ్గర నుంచి ఫ్యాన్స్ వరకు అందరి చేత తిట్లు తిన్నాడు, ట్రోల్స్ ఎదుర్కొన్నాడు. దీంతో సెకండ్ హాఫ్లో కోహ్లీ బాయ్ గేర్ మార్చాడు. ఆ తర్వాత జరిగిన 6 మ్యాచ్ల్లోనూ 170కి పైగా స్ట్రైక్ రేట్తో దూసుకుపోయాడు. దెబ్బకు లెక్కలన్నీ మారిపోయాయి. అంతేకాదు, ఫీల్డింగ్లోనూ మెరుపు రన్అట్స్తో బెంగళూరును గెలుపు గుర్రంగా మార్చాడు. మరోవైపు కెప్టెన్ డూప్లెసిస్కు మంచి సపోర్ట్ ఇస్తూ టీంలో మంచి స్పోర్టివ్ స్పిరిట్ తీసుకురావడంలోనూ కోహ్లీ సక్సెస్ అయ్యాడు. అందుకే నిన్న చెన్నైతో జరిగిన మ్యాచ్లో గెలవగానే కోహ్లీ కన్నీళ్లు పెట్టుకున్నంత పని చేశాడు. అతడి కష్టానికి ప్రతిఫలం దక్కింది అన్నట్లుగా భార్య అనుష్క శర్మ కూడా ఆనంద బాష్పాల్లో నిండిపోయింది. ఈసాల కప్ నమ్మదే స్లోగన్ కాస్త ఈసారి కోహ్లీ కోసమైనా కప్ గెలవాలనే కసి ఫ్యాన్స్లో కలిగింది, మిగతా జట్టు మెంబర్స్లోనూ కలిగింది. అనుకున్నట్లుగానే ప్లేఆఫ్స్లో అడుగుపెట్టింది ఆర్సీబీ. తర్వాత జరిగే క్వాలిఫైర్స్ 2, ఎలిమినేటర్, ఆ తర్వాత ఫైనల్, ఇలా 3 మ్యాచ్ల్లోనూ ఆర్సీబీ అదరగొడితే ఆర్సీబీకి కప్ లేదన్న బ్రాండ్ పోయి ఆర్సీబీకి ఒకే సీజన్లో ఉమెన్స్ అండ్ మెన్స్ 2 ఐపీఎల్లోనూ కప్స్ కొట్టాయరా అని సగర్వంగా ఫ్యాన్స్ చెప్పుకునే రోజు వస్తుంది మే 26న. చూడాలి మరి కోహ్లీ బాయ్ కష్టానికి ఆవగింజైన అదృష్టం కలిసి వచ్చి ఈసాల కప్ నమ్దే అంటారో లేదో.